Sri Venkatakrishna Tours and Travels organiser D Venkatanarayana గారి ఆధ్వర్యంలో కార్తీక మాసంలో 11 రోజుల రైలు యాత్ర, 3 రోజులు కాశీలో ఉండే విధంగా ప్రయాగ్రాజ్, కాశీ, వారణాసి, అయోధ్య శ్రీరామ మందిరం, త్రివేణి సంగమం, గయా, బుద్ధగయ, విష్ణుపాద దర్శనం, చిత్రకూట సతీ అనసూయ దర్శనం, నైమిషారణ్యం, చక్రతీర్థం వంటి 28 విశిష్ట పుణ్యస్థలాల దర్శనం మరియు నదీ స్నానాలతో తరించే అవకాశం ఉంటుంది. అకామిడేషన్ మరియు ఫుడ్, కాఫీ, టిఫిన్, భోజనం, డిన్నర్ వసతి సౌకర్యం, రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేయబడును. ఛార్జెస్ ఒక్కరికి స్లీపర్ క్లాస్ బెర్త్ 23,500 రూపాయలు. ఈ యాత్ర 90 రోజులు ముందుగా అడ్వాన్స్ 6,000 రూపాయలు చెల్లించి బుకింగ్ చేసుకోవలెను. ఈ యాత్ర నవంబర్ 11వ తేదీ బెంగళూరు, గుంతకల్లు, సికింద్రాబాదు నుండి రైలు బయలుదేరును. ఈ యాత్ర కర్ణాటక, ఆంధ్ర మరియు తెలంగాణ వాసులు కూడా బుకింగ్ చేసుకోవచ్చు. అరుదైన ఈ కాశీ దర్శన యాత్ర అవకాశాన్ని వినియోగించుకోండి. మరిన్ని వివరములకు సంప్రదించండి Sri Venkatakrishna Tours and Travels, Dharmavaram Road, Suryanagar, Anantapuram. Cell numbers 9849705953 మరియు 9666622682.